శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం సందర్భంగా శనైశ్చర అభిషేకం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో శనైశ్చర అభిషేక సేవలో పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కలగాలని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారాన్ని పురస్కరించుకుని శనైశ్చర భగవానునికి విశేష అభిషేక సేవ చేపట్టారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు శనైశ్చర భగవానుని అనుగ్రహం కోసం, శని గ్రహకాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వరుని అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలోని శనైశ్చర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనేశ్వర భగవాన్ అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనేశ్వర స్వామివారి అభిషేకాలు చేయించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు.